BHAAVATH MEDIA news కి స్వాగతం. విజయేందర్ రెడ్డిని కలిసి జర్నలిస్టుల సమస్యల్ని పరిష్కరించాలని టీడబ్ల్యూజేఎఫ్ అడహక్ కమిటీ వినతి పత్రం ఇచ్చింది. కలెక్టర్ సానుకూలంగా స్పందిస్తూ సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. రాష్ట్ర కార్యదర్శి సలీమా జర్నలిస్టులకు అక్రిడిటేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, మెడికల్ హెల్త్ కార్డులు అందించాలని కోరారు. మహిళా జర్నలిస్టులపై భద్రతపై చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లా కన్వీనర్ జి హరిప్రసాద్ జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని, అక్రిడేషన్ కమిటీలు ఏర్పాటు చేయాలని కోరారు. కో కన్వీనర్ పి మల్లేష్ జర్నలిస్టులపై దాడుల్ని అరికట్టేందుకు ప్రత్యేక చట్టాలు అవసరమని పేర్కొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమంలో మన మేడ్చల్ జిల్లాలో కూడా ఈరోజు అదనపు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీనిలో ప్రధానంగా ఏంటంటే పనిచేస్తున్న జర్నలిస్టులందరూ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలి. దాంతోపాటు పనిలో ఉన్న జర్నలిస్టులకి గుర్తించి ముందు అక్రిడేషన్ కమిటీలు ఏర్పాటు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అట్లాగే ప్రతి జిల్లాలో కూడా అక్రిడేషన్ కమిటీలు ఏర్పాటు చేసి తద్వారా గుర్తింపు కలిగిన జర్నలిస్టులందరూ కూడా అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. దాంతోపాటుగా హెల్త్ కార్డులు కూడా, ఎందుకంటే 24 గంటలు జనహితం కోసం పనిచేసే జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యాలను కూడా సైతం లెక్క చేయకుండా జనాల కోసం వార్తల కోసం పరిగెత్తున్న జర్నలిస్టుల ఆరోగ్య భద్రత కల్పించాలి ప్రభుత్వం. అందుకోసమే ఆరోగ్య హెల్త్ కార్డులు ఇవ్వాలి. ఆ హెల్త్ కార్డులు కూడా గతంలో ఎక్కడ కూడా పనిచేయాలి కాబట్టి భవిష్యత్తులో ఇచ్చే హెల్త్ కార్డులు అన్ని ప్రైవేట్ హాస్పిటల్లోనూ కార్పొరేట్ వైద్యశాలలో కూడా హెల్త్ కార్డు పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా మిత్రులారా, జర్నలిస్టుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఆ దాడులకి వ్యతిరేకంగా పోలీస్ అధికారులతో, సమాచార అధికారులతోనూ, అట్లాగే రెవెన్యూ అధికారులతోనూ, జర్నలిస్టు సంఘాలతో కలిపి సంఘాలు ఏర్పాటు చేసి జర్నలిస్టులు కూడా భద్రత కల్పించాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జర్నలిస్టుల మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేడ్చల్ జిల్లా అదనపు కలెక్టరు విజేందర్ రెడ్డిని వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా కలవడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యల పట్ల ఉన్న సమస్యలను ఆయనకు వివరించాము. అనేక సంవత్సరాలుగా, దశాబ్దాలుగా, అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి ఆకాంక్షల పరిష్కారం కోసం సహకారం అందించాలని, ప్రభుత్వం మా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరడం జరిగింది. మేడ్చల్ జిల్లాలో సుమారు 700 మంది, 700 పైకి చిలుకు గుర్తింపు ఉన్న జర్నలిస్టులు ఉన్నారు. జిల్లా స్టాపర్లు 150 మంది పైగా జిల్లా స్టాపర్లు ఉన్నారు. వీళ్ళందరికీ తెలంగాణ ఉద్యమానికంటే ముందు నుంచి కూడా మౌలిక సౌకర్యాలకు సంబంధించినటువంటి డిమాండ్లు అడుగుతూనే ఉన్నాం. ఇంతవరకు వాటి పరిష్కారం ఏ ప్రభుత్వం కూడా, గతంలో ఉన్న ప్రభుత్వం పరిష్కరించలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ పరిష్కారం కావాల్సినటువంటి ప్రణాళికను రూపొందించలేదు. కాబట్టి భవిష్యత్తులో జర్నలిస్టుల పట్ల బాధ్యత లేని ప్రభుత్వాల పట్ల ఏం చేయాలో జర్నలిస్టులకు తెలుసు. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా చూసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి వందలాది సంఖ్యలో ఉన్నటువంటి జర్నలిస్టులకు ఇంటి స్థలాలు, ఇళ్ళు, రెండవది గుర్తింపు కార్డులు, అక్రిడేషన్స్, హెల్త్ కార్డులు సంపూర్ణంగా అందేందుకు ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం ఇవ్వాలి. లేదంటే భవిష్యత్తులో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులందరితో ఆందోళన కార్యక్రమం తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
Telangana working journalist federation TWJF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యల మీద పరిష్కారం కోసము 33 జిల్లాల్లో కూడా కలెక్టర్ ఆఫీసులను కలిసి మా సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రాలు ఇస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేడ్చల్ జిల్లా అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి గారిని కూడా కలిసాము. ముఖ్యంగా జర్నలిస్టులకి ఎన్నో రోజుల నుంచి అక్రిడేషన్ కార్డులు పెండింగ్లో ఉన్నాయి. స్టిక్కర్లు వేసుకుంటూ వాటిని కొనసాగిస్తున్నారు తప్ప కొత్త అక్రిడేషన్ కార్డ్స్ని ఇప్పటి వరకు ఇవ్వలేదు. దానివల్ల స్టిక్కర్లు అంటించుకుంటూ వాటినే పాత వాటినే కొనసాగించడంతో పాటు కొత్త వాళ్ళకు కూడా అక్రిడేషన్స్ రావాల్సిన అవసరం ఉంది. అది దాదాపు 1 ఇయర్ నుంచి పెండింగ్లో ఉంది. అట్లాగే జర్నలిస్టులకి హెల్త్ కార్డ్స్ ఎక్కడా కూడా ఉపయోగపడడం లేదు. జర్నలిస్టులు ఎప్పుడు పడితే అప్పుడు 24 గంటలు పనిలో ఉండేటువంటి వాళ్ళు ప్రజాసేవ కోసం కానీ, ప్రభుత్వానికి ప్రభుత్వ వారధిగా ఉన్నటువంటి ప్రజలకి ప్రభుత్వానికి అటువంటి వాళ్ళ ఆరోగ్యం గురించి కూడా ప్రభుత్వం పెద్దగా పట్టించుకోవట్లేదు. హెల్త్ కార్డులు ఉన్నప్పటికీ కూడా అవి ఎక్కడో నిమ్స్లో నామమాత్రంగా పనిచేస్తున్నాయి అవి. కాబట్టి జర్నలిస్ట్ హెల్త్ కార్డులను కూడా మళ్ళీ కొత్తవి వాటిని మంజూరు చేయాల్సిన అవసరం ఉంది జర్నలిస్టులకు. అలాగే ఆరోగ్య బీమాని కూడా ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా జర్నలిస్టులకు కూడా మేము కేటాయించాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులకి ఇళ్ల స్థలాల సమస్య ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్లో ఉంది. ఆ జర్నలిస్టులకు కూడా ఇళ్ల స్థలాల విషయంలో కూడా వెంటనే ప్రభుత్వం స్పందించి జర్నలిస్టులు అతి తక్కువ వేతనాలతోటి రిపోర్టర్స్ పనిచేస్తూ ఉన్నారు. కుటుంబం గడవటానికే ఇబ్బందికరంగా చదువులు, పిల్లల చదువులు అన్ని చాలా భారంతో కుటుంబాలను పోషించుకున్నారు. అటువంటి జర్నలిస్టులకి ఒక చిన్న ఇల్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. కానీ అది కూడా ఎన్నో ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉంచారు. ఈ విషయం గురించి మీరు మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. అట్లాగే మహిళా జర్నలిస్టుల సంఖ్య కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఈరోజు పత్రికల్లో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఆ మహిళా జర్నలిస్టులకు రక్షణ కల్పించే విషయంలో కూడా ప్రభుత్వం రాత్రి డ్యూటీలు చేసే వాళ్ళకి రవాణా సౌకర్యం కల్పించాలి. అది కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. అలాగే ఈ మధ్యకాలంలో వాస్తవాలు రాసినటువంటి జర్నలిస్టుల మీద విపరీతంగా దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ఆ దాడులకు సంబంధించి నియంత్రణ కోసం ప్రత్యేకంగా కమిటీ ఏర్పాటు చేసి జర్నలిస్టులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే చిన్న పత్రికలు కూడా చాలా ఉన్నాయి. ఆ చిన్న పత్రికల సమస్యలు కూడా ప్రభుత్వం వాటికి కూడా పరిష్కారం చూపించాల్సిన అవసరం ఉంది. వాటికి కూడా గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం వెంటనే పరిష్కారం కోసం తగు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున మేము కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము.